ఏంటి లోన్లు కట్టమని బ్యాంక్ వాళ్ళు వచ్చి అడుగుతున్నారండి, లేకపోతే తాళం వేసేస్తాం
లోన్ తీసుకుని కట్టమంటున్నారండి. మరి ఏంటండి పరిష్కారం? తాళం
ఉన్నారు మరి
అంటున్నారండి.
వేసేద్దాం
అమ్మా, నేను ఆ రోజు పెట్టకండి అని చెప్పాం, మీరు వెళ్ళి పెట్టారు.
మరి.
మూడు లక్షల డెబ్బై ఐదు వేలు మీ పేరుని తీసుకున్నాడు కదా, తీసుకున్నాడు కదా మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. ఆ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే ఇప్పుడు వడ్డీ తోటి ఐదు లక్షలు అవుతుంది కదండి. ఐదు లక్షల రూపాయలు ఏమవ్వాలి? కొన్ని కడితే ఆ బిల్డింగ్లైనా కట్టాలి, బ్యాలెన్స్ అయినా కట్టాలి. కట్టాడు ఐదు సంవత్సరాల్లో కట్టలేదు. కొన్ని లేదు, ఐదు లక్షల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో అయినా ఉండాలి కదా, ఉండాలి కదా.
ఉండాలి.
అక్కడ అకౌంట్ లోన్ లేవు, ఇక్కడేమో ఖర్చు పెట్టలేదు. మరి ఆయన ఏమో వేరే వాటికి మళ్ళించేసాడు, వేరే వాటికి. సరే ఆయన ఛాన్స్ ఇచ్చారు, మొత్తం సర్వనాశనం చేసి గుండుకి గుండు గీసి పోయాడు. మళ్ళీ ఇదిగో మేము ఒక్కొక్కటి చేసుకుంటే ఏం చేయాలి అంటే వరుస. నేను ఆ రోజు చెప్పాం, ధర్నా చేసాం, రాజు చేసాం, పెట్టకుండా ఐదు వేల ఎనిమిది వందల మంది ఆగిపోవాలి వాస్తవంగా. మరి ఐదు లక్షలు కట్టాలంటే ఇప్పుడు నూట యాభై కోట్లు మన పాలకొల్లులో నూట యాభై కోట్లు తీసుకున్నారు మీ దగ్గర నుంచి. మొత్తం రాష్ట్రంలో ఐదు వేలు కోట్లు తీసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ మన ఒకటే కాదు ప్రాబ్లం, మా దగ్గర ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారంటే ఐదు లక్షల రూపాయలు పెట్టా బిల్డింగ్లు కట్టారు. ఈ బిల్డింగ్ ఇప్పుడు అరబస్తా సిమెంట్ పని చేయలేదు, ఒక్క రూపాయి పని చేయలేదు.
ఇప్పుడు కష్టపడే వాళ్ళం కదండి.
ఇప్పుడు నాకు అవకాశం ఉన్నంత వరకు, ఎందుకంటే మన టిడ్కో ఇల్లు అంటే మనకు ప్రేమ అభిమానం, మీరు అందరూ అంటే గౌరవం కాబట్టి ఇప్పుడు అందుకే అందుకని ఇప్పుడు ఒక బ్రిడ్జ్ కట్టించినా లేదా మీకు వ్యాన్ వేసినా నా శాయశక్తిలో నేను కృషి చేస్తున్నాను.
మీరంటే మాకు అందరికీ గౌరవం అండి.
అంటే వీళ్ళేమో సంతకాలు పెట్టకపోతే ఇదేమో వేరే వాళ్ళకి మార్చేస్తారేమో అని భయపెట్టారు.
అవును, భయపెట్టేశారండి.
వాళ్ళేమో పాపం లేడీస్ కాబట్టి మోసపోయారు.
అందుమూలన పెట్టామండి. లేకపోతే.
అందుకనే నేను ఇప్పుడు మొన్న నా దగ్గరికి వచ్చిన వాళ్ళు అయితే పెట్టొద్దని చెప్పాను. దగ్గర నాలుగు వందల మంది ఐదు వందల మంది మిగిలేరు, ఏది సంతకాలు పెట్టిన వాళ్ళు, బ్యాంకులకి వెళ్ళిన వాళ్ళు. వాళ్ళు అదృష్టవంతులు అనిపించింది నాకు. చూద్దాం మరి, నా వరకు నేను చెప్తున్నాను.